తెలంగాణలో గత మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో జనజీవనం స్తంభించిపోయింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో వరదల తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఈ నేపథ్యంలో భారీ వర్షాలు, వరదల ప్రభావిత ప్రాంతాలను సీఎం రేవంత్ సోమవారం సాయంత్రం స్వయంగా పరిశీలించారు. ఖమ్మం పట్టణంలో మున్నేరు వరద ప్రభావిత ప్రాంతాలైన Rajiv Gruhakalpa colony, F C I road, Bokkalagadda colony, Pedda Thanda తదితర ప్రాంతాల్లో పర్యటిస్తూ బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం వరదలపై ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో మంత్రులు, అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ భారీ వరదల కారణంగా ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. నష్టపోయిన వారి వివరాలు సేకరించాలని అధికారులను ఆదేశించారు సీఎం. రెండు రోజులుగా ప్రజలను రక్షించే పని చేస్తున్నప్పటికీ దురదృష్టవశాత్తు పదహారు మంది ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వేల కోట్ల ఆస్తులు, లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని చెప్పారు. నిరంతరాయంగా పనిచేయడం వల్లే ప్రాణ ఆస్తి నష్టం సాధ్యమైనంత మేరకు నివారించగలిగామని చెప్పారు. వరదల వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల సహాయం చేస్తామన్నారు. పాడి పశువులు చనిపోతే యాభై వేలు, గొర్రెలు మేకలు చనిపోతే ఐదు వేలు ఇస్తామని చెప్పారు. పంట నష్టపోయిన రైతులను గుర్తించి ఎకరాకు పదివేలు పరిహారం ఇస్తామని చెప్పుకొచ్చారు. తాజా పరిస్థితులను ప్రధాని, కేంద్ర హోంమంత్రికి వివరించామని, తక్షణమే నష్ట నివారణకు సహకరించాలని అడిగిన విషయాన్ని కూడా సీఎం ప్రజలకు వివరించారు. తాత్కాలిక ఉపశమనంగా ప్రాథమిక అంచనా ప్రకారం కేంద్రాన్ని ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరామన్నారు. జరిగిన నష్టాన్ని ప్రధాని స్వయంగా పరిశీలించాలని కోరినట్లు చెప్పారు. జరిగిన నష్టంలో ప్రజలకు ఎంత చేసినా తక్కువేనని, ప్రజలు సర్వం కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇండ్లలో బురద మిగిలింది. వాళ్లను ఆదుకోవడానికి ఒక్క ఖమ్మంలోనే ముప్పై నాలుగు క్యాంపులు, రెండు వేల నూట పంతొమ్మిది కుటుంబాల్లో ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మందికి రాష్ట్ర ప్రభుత్వం వసతులు ఏర్పాటు చేసిందన్నారు. జిల్లా యంత్రాంగం మొత్తం రాబోయే ఐదు రోజులుగా కష్టపడి పనిచేయాలన్నారు. ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలని, సహాయక చర్యలు నిర్లక్ష్యం వహించొద్దని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.